నేను యవనస్తునిగానే ప్రభువుని తెలుసుకున్నాను. అప్పటికి నా వయసు 22 సంవత్సరాలు. నేను అప్పటికే సెంట్రల్ గవర్నమెంట్లో మంచి ఉద్యోగంలో ఉన్నాను. కానీ ప్రభు నన్ను దర్శించాక నా ఇల్లు పేదరికంతో కూడింది. సమస్య పూరితమైన స్థితి కుటుంబంలో నా బాల్య దినాల నుండి నేను చూస్తుండేవాడిని. నాకు జ్ఞానం అంటూ తెలిసిన తర్వాత నా ఇంటిని ఎలా బాగు చేయాలి అనే ఆ తపన బాగా ఉండేది మనసులో. మా ఇంటి ఉన్న చెడ్డ పేరును కొట్టివేయాలి, త్రాగుబోతుల ఇల్లు, జగడాల ఇల్లు, ఏ రోజు చూసినా ఏదో ఒక సమస్య. మా అమ్మ నాన్న మధ్య నిజమైన సమాధానం నేను చూడలేకపోయేవాడిని. మా అమ్మ చాలా మంచిదే, కానీ ఒక భయంకరమైన పరిస్థితి ఏలుబడి చేసేది ఉంది కనుక ఆమె భయంతోనే జీవితం గడుపుతూ వచ్చేది. ఒక భయంతో జీవితం గడిపే కుటుంబంలోంచి వచ్చిన వాడు నేను. మరి ఇతరత్ర కొన్ని రౌడీజం, రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైన ఏరియాలో ఉన్న చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారి బంటుగా ఆయన 4 ఎకరాల పొలం మా నాన్నగారికి ఇచ్చి దెబ్బలాడడానికి, ఎవరన్నా కొట్టడానికి, నరకడానికి, ఆ రీతిగా ఆయన జీవితం నడుస్తూ వచ్చేది. నాకు భక్తి దేవుడు అనేది అంత తెలియకపోయినా జ్ఞానం అంటూ తెలిసాక ఏ రీతిగా మా ఇంటి స్థితిని మార్చాలి, ఆ బొడ్డు కోసేయాలి, ఆ దుంపలో మార్పు రావాలి, క్రొత్త పిల్లలు వేసే దుంపగా కావాలి. ఆ ఆలోచన ఎప్పుడైతే నాలో పనిచేస్తూ వచ్చిందో ఇక ఎప్పుడు కూడా పని మీదే నా మనసు, విద్యలో కానీ ఇతర పనుల్లో కానీ నేను ఎప్పుడు ముందుండాలి అనే మనసు నన్ను బాగా నడిపిస్తూ వచ్చింది. కానీ దేవునికి నేను అవసరం అనేది నాకు అర్థం అవడానికి 22 సంవత్సరాల వయసు వచ్చేదాకా అర్థం కాలే. నేను నా ఇంటికి అవసరం అనేది నా మనసులో ఉండేది, కానీ నేను దేవునికి అవసరం అనేది నాకు అర్థం కాలే.